హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మన నిన్న హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. Maruti Suzuki Swift Dzire VDI 2013 model. Vehicle single owner, 86,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు జెన్యున్ రీడింగ్ అండి. 2 కీస్ ఉన్నాయి. మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది జూలై మంత్ వరకు. నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్, సిల్ టైర్స్ అండి. 1 మంత్ అవుతుంది వేపించి ఓనరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. వైట్ కలర్ వెహికల్, మీకు సింగిల్ ఓనరు. మీకు స్టీరింగ్ సౌండ్స్ కానీ, గేర్ షిఫ్టింగ్ సౌండ్స్ కానీ, మీకు ఎలాంటి సౌండ్స్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ ఎక్సలెంట్ ఉంది. అది కూడా మొత్తం చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు అవుట్లుక్ చూడండి. మీకు చూసిన తర్వాత మీకు వెహికల్ గురించి అర్థమవుతుంది, చూసుకోవచ్చు. మీకు ఏ కోర్ కూడా డిస్టర్బెన్స్ లేదు. ఒక్కసారి క్వార్టర్ ప్యానల్ మాత్రం చిన్న డిస్టర్బెన్స్ అది మీకు కనబడేది చూసుకోవచ్చు. మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను.
ఆగాగు, ఆర్సి పక్క పంట కేసు పెట్టుకుంటుంది.
ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు, ఆర్సీ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. మీకు ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. బానట్ పట్టి ఒరిజినల్, టైమింగ్ చైన్ కూడా పడలేదండి. మీకు చెక్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేయ ఒకసారి. ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇంజన్ ఆన్లోనే ఉంది. ఆఫ్ చేయి, మళ్ళొకసారి ఆన్ చేయి, స్టార్ట్ చేయి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, brand new tyres, Bridgestone tyre. Interior అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు రోప్ లైనింగ్ కూడా, మీకు బుల్లెట్స్ చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు, 86,000 కిలోమీటర్లు, స్క్రాచ్ లెస్గా ఉంది వెహికల్ అయితే. మీకు డాష్ బోర్డు లాస్ట్ సర్వీసింగ్ కూడా అయిపోయిందండి. రోప్ లైనింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇంతవరకు వాషింగ్ కూడా కాలేదు. రోప్ లైనింగ్ అయితే ఇంటీరియర్ క్లీన్లో కాలేదండి. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఇక్కడ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది.
చూసుకోవచ్చు. ఇది కూడా బ్రాండ్ న్యూ టైరే, Bridgestone. Bridgestone tyres all చూసుకోవచ్చు.
రైట్.
ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి డిజైర్ 2013 మోడల్ అండి. టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది జూలై మంత్ వరకు. లోన్ కూడా వెళ్ళొచ్చు. లోకల్ వెహికల్ అండి. నాన్ యాక్సిడెంటల్, ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది. పవర్ విండోస్ కూడా రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి అన్ని. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు ప్రజెంట్ అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,50,000 అండి. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ పర్సన్ ఎవరైనా కాల్ చేసి రావచ్చు. వైట్ కలర్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగుకి నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. నిన్ననే హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. ఈ రోజు 26 జనవరి అండి. రిపబ్లిక్ డే రోజు వీడియో చేస్తున్నాను. కరీంనగర్ లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 4,50,000. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పనిచేస్తుందండి. లోన్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళొచ్చు. మన కాస్ట్ వచ్చేసి 4,50,000, నెగోషియబుల్ ఉంది. మన నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. HAMSINI CARS, please subscribe. Thank you.